కన్యా రాశి జనవరి ఇరవై నుండి ఇరవై ఆరు వరకు. ఈ వారం మీ ఆరోగ్య జీవితం చాలా బాగుంటుందని భావిస్తున్నారు. ఈ సమయంలో మీ గురించి ఫలించిన వారితో కలవడం మీకు ఇష్టం లేదు. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ వారం డబ్బు ఆదా చేయడానికి మీరు చేసే ఏ ప్రయత్నాలలోనైనా మీరు విజయం సాధిస్తారు. ఇది మీరు కొన్ని బ్యాచులుగా మారడానికి కారణం కావచ్చు. కానీ ప్రతికూల పరిస్థితులను శాశ్వతంగా ఉండవని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ వారం మీ సౌకర్యాల కంటే మీ కుటుంబ సభ్యుల అవసరాలకు శ్రద్ధ చూపడం మీ నిజమైన ప్రాధాన్యతగా ఉండాలి. ఎందుకంటే దీని ద్వారా మాత్రమే మీరు కుటుంబంలో జరుగుతున్న అనేక పరిస్థితుల గురించి తెలుసుకుంటారు. దాని నుండి మీకు ఇంకా తెలియదు. ఎందుకంటే మీ కెరీర్ మీరు మెరుగుపడాలని ఆశిస్తున్న వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయగలరని భయపడుతున్నారు. కాబట్టి మీ అంచనాలను అదుపులో ఉంచుకుంటూ మొదటి నుండి మీరు మీతో జాగ్రత్తగా ఉండాలి. మీ రాశి చక్రం కోసం ఈ వారం చాలా బాగుంటుందని విద్యార్థుల కోసం యోగా సృష్టించబడుతుంది. ఈ సమయంలో మీ విద్యా మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులను అధిగమించడమే కాకుండా మీరు ఒక విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తుంటే మీరు కూడా దానిలో విజయం సాధిస్తారు. ఈ వారం మీరు సంతోషకరమైన వివాహిత జీవితం యొక్క ప్రాముఖ్యతను గ్రహిస్తారు. ఎందుకంటే ప్రపంచం తప్పించుకున్న తర్వాత వివాహ జీవితం యొక్క సాంగత్యం మరియు శాంతి మీకు అన్ని ఒత్తిడి నుండి ఉపశమనం పొందడంలో విజయవంతమవుతాయి. అన్ని దుఃఖాలను అంతం చేయడంలో మీ ఇంటి ఆనందం ప్రభావవంతంగా ఉంటుందని దీనితో మీరు గ్రహిస్తారు. చంద్రునికి రాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల మీరు మీ కెరీర్లో విజయాన్ని పొందుతారు. కొన్ని అపూర్వమైన సవాళ్లను మరియు అడ్డంకులను ఎదుర్కొంటారు మరియు పురోగతిని సాధిస్తారు. పరిహారం: మంగళవారం నాడు కేతుగ్రహం కోసం యాగ హవనం చేయండి.